హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ట్యూస్డే రోజు చేసిన ఒక చిన్న బ్లాగ్ క్లిప్ అనమాట. Sunday Monday two days fever వచ్చింది కదా, ట్యూస్డే రోజు కొంచెం లేటుగా లేచిన, అప్పటికే సెవెన్ ఫార్టీ అయిపోయింది. పిల్లలకు కూడా నైట్ మొత్తం ఫీవర్ రావడంతో స్కూల్కి ఏం పంపించను, కొంచెం లేటుగా లేచి ఇంట్లో పనులు చేసుకున్నాము. ఎట్లాగో నిన్న అంటే సండే రోజు నైట్ హాస్పిటల్కి పోయినా, మళ్ళీ ఆఫ్టర్నూన్ హాస్పిటల్కి పోయినా, మండే రోజు నైట్ హాస్పిటల్కి పోయి టెస్ట్లు అయితే ఇచ్చొచ్చినాము. ఇక ఎట్లాగో ఈ టూ డేస్ హాస్పిటల్నే తిరిగినాం కాబట్టి ఈరోజు నాకు కొంచెం జ్వరం అనేది తగ్గే ఉంటుంది. ఇంకా రొటీన్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే టైం చూపించి బయట అయితే పిట్టలకు గింజలు వేసి అయితే వచ్చిన లోపలికి.
ఇప్పుడే అయితే లేచినాం. టైం వచ్చేసేమో సెవెన్ ఫార్టీ అవుతుంది. బయట అయితే పిట్టలకి గింజలు వేసిన. ఇక చెప్పాలంటే థర్స్డే నుంచి ఇంట్లో అందరికీ ఫీవర్లు స్టార్ట్ అయినాయి. థర్స్డే రోజేమో కనేకి వచ్చింది. కనేకి థర్స్డే వచ్చిన తర్వాత మళ్ళీ తనకు మెడిసిన్స్ ఇచ్చినాం కదా, ఫ్రైడే మార్నింగ్ వరకల్లా తనకి ఫీవర్ అయితే తగ్గిపోయింది. మళ్ళీ ఫ్రైడే రోజేమో తను స్కూల్కి పోతే అది మళ్ళీ థర్స్డే రోజు నైట్ విషమ్మకి ఫీవర్ వచ్చింది. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే వరకు ఇలా ఫీవర్లు ఉన్నాయి. ఇక నేనేమో ఈ ఫోర్ డేస్ వీళ్ళ దగ్గర ఉండి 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 నాకు కూడా సండే రోజు మస్తు ఫీవర్ వచ్చింది. సండే రోజు ఫీవర్ వస్తే పెట్టినా ఒక్కటే చేత్తోనైతే మళ్ళీ నువ్వు బ్రష్ పట్టుకో, నేను పేస్ట్తో పెడతా. అయ్యో తీసుకురాపో, లే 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 ఓకే తీసుకో. ఇక సండే రోజేమో నాకు ఫీవర్ వచ్చింది. సండే రోజు ఈడ హాస్పిటల్ ఉండదు కదా, చాలా అంటే చాలా ఎమర్జెన్సీ అయింది. మొత్తం హెడేక్, బ్యాక్ పెయిన్ ఇవన్నీ రావడంతో ఇంకా వెంటనే ట్వెల్వ్కి అట్లా హాస్పిటల్కి అయితే పోయి చూయించుకొని వచ్చినాము. మళ్ళీ తర్వాత ఇగో మళ్ళీ మండే రోజు పిల్లలకి అప్పటిదాకా జ్వరం వచ్చింది, వాళ్ళు ఏం తినట్లేరు. కాకపోతే కొంచెం వేడి అనేది తగ్గింది సండే నైట్ వరకు అలా. మళ్ళా సండే నైట్ మధ్యరాత్రి మళ్ళా కనేకి విషమ్మకి ఫీవర్ వచ్చింది. ఇక ఇప్పుడు ట్యూస్డే ఈ రోజు వరకు వాళ్ళకైతే మస్తు అంటే మస్తు జ్వరాలు ఉన్నాయి. కొంచెం కూడా తగ్గుతలేదు. ఏం వండినా కూడా అన్నం కూడా కొంచెం అంటే కొంచెం కూడా తింటలేదు. మస్తు ఇబ్బంది అవుతుంది. నాకు కూడా అంతే, ఫుల్ ఆకలి అవుతుంది కానీ అస్సలు తినాలనిపిస్తుంది. ఫుల్ జ్వరము, దగ్గు, సర్ది ఇవన్నీ. వీటితో పాటుగా పిల్లలకి ఇక థర్స్డే నుంచి ట్యూస్డే వరకు ఈ రోజు వరకు పిల్లలైతే బెడ్ మీద వండుకుంటారు. అసలు ఎట్లా అంటే పక్షులు వండినట్టే వంటున్నారు, అస్సలు లేస్తలేరు. ఇప్పుడు కూడా విషయం ఇంకా లేవలే, కానీ ఇప్పుడే లేచిండ్రు. ఇక విషయంకైతే బ్రష్ చేయించి ఇక నేను కూడా ఫస్ట్ అయితే చాయ్ తాగిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుంటా.
ఇక చూసిన ముఖం అంతా గుంజుకపోయింది బాగా జ్వరంతో. ఇక పనులు అయితే చేసుకుంటూ పోయి.
అయితే లేచిన పది నిమిషాలకు నాకు అర్థం కాలేదు నాకు ఫీవర్ ఉందా? తగ్గిందా అని. అయితే నేనేమనుకున్నానంటే కొంచెం గిడినెస్ ఉంటది కదా! చేతనైతలేదేమో ఒక one hour, one and half hour పోను అదే స్- కొంచెం హెల్త్ మంచిగా అవుతుంది అని చెప్పేసి నేను అట్లనే అనుకున్నాను. కానీ అట్లా కాదు, లేచిన తర్వాత ఒక పది ఇరవై నిమిషాలు గడిచిన తర్వాత నాకు అర్థమైంది ఇంకా నాకు జ్వరం అనేది తగ్గలేదని చెప్పి, నాకు చేతనైతలేదని చెప్పి నా బాడీ అయితే నాకు హింట్ ఇస్తూ ఉంది. ఇక ఈ లోపుగానే ఏం చేసిన అంటే ఎట్లాగో మార్నింగ్ లేచినా కదా, బయట ట్యూస్డే అని చెప్పేసి అలికి ముగ్గు అయితే ఏం వేయలేదు, నాకు చేతనైతలేదని. ఇక విషమ్మ కన్నయ్య నైట్ ఫీవర్ రావడంతో ఇంకా విషమ్మ అయితే నిద్ర లేవలేదు. కన్నయ్యనేమో ఇప్పుడే లేచి బ్రష్ అయితే వేసుకుండు. ఇక ఇది మొన్న మా సార్ అయితే వెనస్డే రోజు తీసుకొని వచ్చిండు, ఇది ఆకు పౌడర్ చేయమని చెప్పేసి. అయితే అప్పటి నుంచి పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది, ఇంకా ఈ పౌడర్ అయితే చేస్తలేనని చెప్పేసి అప్పటికి వన్ వీక్ అవుతుంది. దీన్ని అట్లనే ఫ్యాన్ కింద అయితే పెట్టిన. ఇక విషయమ్మ లేవలేదు కదా, ఫస్ట్ పిల్లలకి పాలు పోదామంటేనేమో కన్నయ్య విషయమ్మ పాలైతే వద్దని చెప్పిండ్రు. ఇక వాళ్ళకి కూడా నోరంతా చేదు చేదుగా ఉంది కదా, ఏదైనా టిఫిన్ చేసి పెడదామని చెప్పి ఫస్ట్ నా కోసం అయితే కొంచెం చాయ్ అయితే పెట్టుకున్నా.
ఏమైందన్నా?
చాయ్ తాగిన తర్వాత చిన్నగా ఇంటి పని చేసుకుందామని అయితే నేను అనుకొని చాయ్ పోసుకొని వచ్చుకు ఈడ విషమ్మ దగ్గర కూర్చొని అయితే చాయ్ తాగిన. ఈ లోపుగా విషమ్మ చిన్నగా లేచింది.
ఏమైందన్నా? ఎందుకు పిలుస్తున్నా?
నేను పిలిచిన.
ఎప్పుడు పిలిచిందంటే అమ్మ అంటివి. ఏది చేయి నొప్పి తక్కువైందా? లే
కానయ్య.
సరే లేచి బ్రష్ చేసుకుని లేనా?
మమ్మ స్టిక్కర్.
ఇక చాయ్ తాగిన తర్వాత నాకు అర్థమైంది నేను ట్యూస్డే రోజు వ్లాగ్ అనేది రికార్డ్ చేయలేను, తర్వాత ఇంట్లో పనులు కూడా ఎక్కువగా చేసుకోలేనని చెప్పేసి నాకు అర్థమైంది. ఇక నేను ఏమనుకున్నానంటే అన్నం కూర వండి ఆడబెడదాము, ఇక ఇంట్లో పనులు అంటామా మనకి ఎప్పుడు చేతనైతే అప్పుడు చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నం ఊడ్చిపెడుతున్నాను. నిన్న నైట్ పిల్లలు నేను తినలేదని చెప్పేసి టమాటాలు ఉడకబెట్టి కొంచెం టమాటో చారు చేసి అన్నం అయితే వండిన. ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ మా కన్నయ్య ఒక్కడే తిన్నాడు, అది కూడా కలిపి వదిలేసిండు. ఇక నేను విషయం అయితే అసలు దాంట్లో అన్నంలో వేలే పెట్టలేదు. మా సారేమో నైట్ ఫ్రూట్స్ తిన్నాడు. ఇక నైట్ ఎట్లా వండిన అన్నం అయితే అట్లనే ఉంది. మళ్ళీ ఊడ్చేసి ఒక గిన్నెలో పెట్టిన. ఇక మళ్ళీ ఎట్లయినా పిల్లలకి ఫీవర్ వచ్చింది, సన్నన్నం పెడితే మంచిగా ఉండదని చెప్పి ఆ రోజు ట్యూస్డే రోజే ఒక రెండు కప్పులు పోసి అయితే నేను బియ్యం అయితే కడిగిన. అవి కూడా వన్ అండ్ హాఫ్ కప్పు పోసిన అనుకుంటా.
ఇక పిల్లల కోసం అయితే మ్యాగీ చేస్తున్నా.
ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఎప్పుడో ఒకసారి చేస్తా కదా, ఇది అంత హెల్త్కి కూడా మంచిది కాదు, ఫీవర్ వచ్చినప్పుడు ఇంకా పిల్లలకి మ్యాగీ పెట్టొద్దు అనుకున్నా. కానీ థర్స్డే నుంచి ఈ రోజు వరకు దాదాపుగా పిల్లలు తినక సరిగ్గా ఆరు రోజులు అవుతుంది. వాళ్ళకేమో మస్తు ఆకలి అవుతుంది, ఏదైనా తినాలనిపిస్తుంది. అన్నం పెట్టంగానే లేకపోతే చపాతి పెట్టంగానే పాలు తాగంగానే వామిటింగ్స్ అవుతున్నాయి. తర్వాత వాళ్ళకి నోరు కూడా మంచిగా లేదు. మళ్ళీ ఏం టిఫిన్ చేయనమ్మా, ఏదైనా తినాలి కొంచెం కొంచెం అంటే ఇక కన్నే అన్నాడు కదా మ్యాగీ చేయమన్నాడు. ఇక నేనైతే ఒక ప్యాకెట్ అయితే మ్యాగీ చేసిన. ఇదన్నా తింటే కొంచెం కడుపులో ఆసరన్న ఉంటుందని చెప్పి విషయం అయితే ఇప్పుడే లేచి బ్రష్ చేసుకుంది. ఇక పిల్లల కోసం అయితే మ్యాగీ చేస్తున్నా. నాకు కూడా అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం వండి తర్వాత కూర వండాలి. అదే ఏం కూర వండాలి ఏందని ఆలోచిస్తున్నా. గిన్నెలు తోమి ఇల్లుకి నేను ఒక్కదాన్ని ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకైతే సాయంత్రం స్నానాలు పోస్తా. నా వల్ల అయితలేదు, ఇంకా రెస్ట్ తీసుకోవాలి, పండుకుంటాను. మరి ఈరోజైనా వీడియో పెడతానా పెట్టనా తెలియదు.
మా అమ్మ మ్యాగీ
అవుతుందన్నా సరేనా?
అయింది కదా.
ఇంకొంచెం అది కొంచెం దగ్గరికి అయినాక పెడతా, ఓకేనా? సరే జరగ. బాగా వేడిగా ఉంటుంది, కాలుతుంది, జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చల్లగా అయిన తర్వాత అస్సలు తినాలనిపించదు నాన్న, వేడిగా ఉన్నప్పుడే తినాలి. కాలుతుంది.
అమ్మ
విషమా అమ్మ, విషమమ్మ లేనా విషమా లేనా?
అమ్మ
మ్యాగీ అయింది తీసుకొస్తున్నా. ఇలా కొంచెం ఎక్కువ వచ్చింది కదా, వెళ్ళి సరిపోయింది ఇంకా. మళ్ళీ నాకు కష్టమవుతుంది, నువ్వు చెప్తే నువ్వు కన్నా. ఒక నిమిషం పక్కన. ఏమైందన్నా? కొంచెం తిన్నానా చెప్పు, వద్దంటే ఎట్లా చెప్పు? నువ్వు అడుగుతున్నాయి కదా మ్యాగీ చేసింది.
అమ్మ అక్క వద్దా?
కొంచెం ఆసర ఉంటుంది. మరి ఏమన్నా తింటావా నాన్న?
అమ్మ
అమ్మా
అమ్మ అక్క వద్దంట.
ఏం కూర ఏంటో నన్ను ఆల్రెడీ చారు ఉంది, టమాటా చారు నైట్ చేసింది, దొండకాయ ఫ్రై ఉంది, అవి ఇక తినరు. కానీ ఇంకా వేరేది ఏం పెట్టనా, ఏమండనా? ఏమన్నా పచ్చడి లెక్క చేయనా? పచ్చికారం వేసి కింద పడుతుంది కన్నా పచ్చడి లెక్క చేయనా? పచ్చికారం వేసి స్నానాలు సాయంత్రం చేసుకోరు, ఇప్పుడు వద్దు
ఎందుకు?
వద్దు నాన్న, బాగా జ్వరం వచ్చినప్పుడు వద్దు. కావాలంటే డ్రెస్ చేంజ్ అయినా చేసుకోరు, డ్రెస్ చేంజ్ కూడా ఏం వద్దు, నైటే చేసుకుంటారు కదా, మళ్ళీ సాయంత్రం చేసుకుంటారు. చెప్పు నాన్న ఏం కూర వండను? చపాతీ చేయనా? అది కూడా వద్దు కదా.
ఇక నా చేతనైతే లేదు. విషమ్మకు కన్నయ్యకేమో కొంచెం మ్యాగీ అయితే చేసి పెట్టిన. కన్నయ్యకు మార్నింగ్ టైంలో లేవగానే ఫీవర్ అనేది తగ్గుతుంది. మళ్ళా పది పదకొండు కాగానే ఫీవర్ ఎక్కువ అవుతుంది. గిన్నెలు అయితే ఈయనే మ్యాగీ చేసి ఆ గిన్నెలు ఆడనే వేసిన. ఇంకా ఏదైనా చేద్దాం అనుకున్నాను కానీ ఆ కర్రీ వండలేను, తర్వాత ఇంకా గిన్నెలు కూడా తోమలేను అని చెప్పేసి అన్నం ఒకటే అయింది. ఇక ఈడు వరకే నేనైతే పనే ఆఫ్ చేసిన. ఇల్లు అయితే పొద్దున్నే మా సారు ఊకిపోయిండు. ఇక నేను పనంతా చిన్నగా చేసుకుందామంటే నా వల్ల అయితే కాలేదు. మా విషయమునేమో ఇంకా మ్యాగీ తిన్నది కదా, ఒక రెండు స్పూన్లు మ్యాగీ తిని ఆడికే వదిలేసింది.
చేసుకుందాం అనుకున్నా కూడా అస్సలు చేతనైతలేదు. అన్నం వండి ఆడబెట్టిన, గిన్నెలు తోమలేదు, బట్టలు ఉతుకుదాం అనుకున్నా, నిన్న కూడా ఉతకలేదు. ఇక విషయం అది వైట్ పాయింట్ వైట్ షూస్ ఉంటాయి కదా, అవి ఉతికిన. స్నానం కూడా ఇప్పుడు ఏం చేయను, కొద్దిసేపు పండుకొని లేచిన తర్వాత కూర వండి స్నానం చేసుకుంటా. ఇప్పుడైతే బాగా అలసిపోయినా, కొద్దిసేపు పండుకుంటా. కానీ నడువు పండుకుందాం.
ఇప్పుడు ఈ వీడియోకి మధ్యలో మధ్యలో వాయిస్ చెప్తున్నాను కదా, అది ఈరోజు చెప్పిందే, మార్నింగ్ లెవెన్కి అట్లా చెప్పిన. అయితే ఆ రోజు ట్యూస్డే రోజు ఇంకా అన్నం వండి గిన్నెలు తోముదాం అనుకున్నా. అన్నం వండేసరికి నాకు ఓపిక అంతా అయిపోయింది. నాకు ఫీవర్ అనేది బాగా ఎక్కువగా వచ్చింది. ఇక ఏం కూర వండలేదు. నైట్ చేసిన టమాటా చారు ఉండే, తర్వాత ఫ్రిడ్జ్లోనేమో దొండకాయ ఫ్రై ఉండే. ఎట్లాగో మేము తింటలేం కదా, దొండకాయ ఫ్రై ఏమో మా సార్కి అవుతుంది, టమాటా చారు ఏమో ఒకవేళ మాకు ఆకలి అయితే మేము తినొచ్చు అని చెప్పి ఆ తొమ్మిది గంటలకి ఎక్కడ పని అక్కడ వదిలేసేసి ఇంకా పిల్లలతో కలిసి నేను కూడా నిద్రపోయినా. అయితే ఇది ఆ రోజు ఇక వీడియో అనేది నేను ఏం రికార్డ్ చేయలేదు. జస్ట్ నేను ఏమనుకున్నానంటే వ్లాగ్ రికార్డ్ చేద్దాము, త్రీ ఫోర్ డేస్ అవుతుంది కదా వీడియోస్ అప్లోడ్ చేయక నేను అనుకున్నాను. ట్యూస్డే మాత్రం నాకు చేత కాలేదు, అప్పటికే ఈ చిన్న క్లిప్పింగ్స్తోనే వీడియో అయితే అయిపోగొట్టిన.
తర్వాత మళ్ళా ఇది ఉంది కదా! ఇప్పుడు పన్నీర్ కట్ చేస్తున్నాను. ఇది ఆ రోజు ఫ్రైడే రోజు మా ఇంటి ముంగడ అంకుల్ వచ్చిండు. అంకుల్ వచ్చినప్పుడు నేను పన్నీర్ కర్రీ వండినా అని చెప్పినా కదా! ఆ వీడియో అనేది నిన్న లెంతీగా అయిపోయిందని చెప్పి నిన్న వీడియోలో అయితే నేను పన్నీర్ కర్రీ ఎట్లా వండినా చూపియలేదు. ఎట్లాగో ఈ వీడియో పది నిమిషాలే ఉంది కదా! ఆ క్లిప్పింగ్స్ అనేవి దీంట్లో అప్లోడ్ చేస్తే సరిపోతుంది అన్నట్టుగా అయితే ఫ్రైడే రోజు నేను పన్నీర్ ఎట్లా వండినా ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. అయితే ఆ రోజు అరటికాయ ఫ్రై చేసిన, ఆకుకూర ఫ్రై చేసిన, పప్పుచారు. అయితే వీళ్ళు పప్పుచారు తినరు. ఆకుకూర అనేది కుక్కర్‌లో ఉడకబెట్టి దాన్ని పోపు పెట్టాలి. అట్లా పప్పులు ఉప్పులేస్తే అట్లా తినరు. తర్వాత అరటికాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇక అందుకే మా సారు మా అంకుల్ పొద్దున్నుంచి అన్నం ఏం తినలేదంటే నాలుగు గంటలకు అట్లా బయటికి పోయి పన్నీర్ అయితే తీసుకొని వచ్చిండు. ఈ పన్నీర్ అయితే షాప్‌లో తీసుకురావడం ఫస్ట్ టైం ఇదే. ఎప్పుడైనా సరే ఇంట్లో పాలు విరుగుతాయి కదా! దాంతోనే పన్నీర్ చేసి భుజియా కర్రీ లెక్క వండి పూరీలలకి, చపాతీలలకి మా పిల్లలకి బాక్స్‌లలో పెట్టేది. కానీ ఎప్పుడైనా సరే ఇలా సపరేట్‌గా బయట నుంచి అయితే పన్నీర్ కొనుక్కొచ్చిందే లేదు. ఫస్ట్ టైము మా ఇంటి ముంగడ అంకుల్ కోసమే పన్నీర్ అయితే కొనుక్కొచ్చినాం. అయితే నేను ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డ టమాటా కర్రీ వండేసి దాంట్లో మనం లాస్ట్‌లో పన్నీర్ వేస్తాం కదా! గట్ల అయితే పన్నీర్ భుజియా లెక్క వండేది. ఆ టేస్ట్ బాగుండేది. కానీ ఇదే ఫస్ట్ టైము పన్నీర్‌ని క్యూబ్స్ లాగా కట్ చేసి వండడము. ఇది వండేటప్పుడు అయితే నాకు ఎందుకో కొంచెం టెన్షన్ అయింది. అవి పన్నీర్ మొత్తం సెన్సిటివ్‌గా ఉండే. ఇంకోటి ఎప్పుడైనా సరే మా స్టైల్‌లో కొంచెం పిల్లలకి నచ్చినట్టుగా ఉండేదాన్ని. అంతేగాని ఇప్పుడు ఆహ్, బయట ఉండే పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఏదో ఉంటది కదా! అవి గట్ల వండాలంటే కొంచెం కష్టం అనిపించింది. అయినా కూడా మా ఇంటి ముంగట అంకుల్ ఏంటంటే తను హార్ట్ పేషెంట్. తనకి మళ్ళీ ఎక్కువ మసాలాలు ఉండొద్దు, అలానే స్పైసీ ఉండొద్దు. మళ్ళీ పన్నీర్ కర్రీలోనేమో నోటి నిండా ఉప్పు కారం లేకపోతేనేమో సప్పగుంటేనేమో మనకు తినబుద్ధి కాదు. ఎట్లా వండాలి ఎట్లా వండాలంటే మీడియం స్పైసీగానైతే ఈ కర్రీ వండుతున్నాను. ఇక నిజంగా చెప్పాలంటే ఈ కర్రీ నా సొంతంగా నేనైతే ఏం వండలేదు. అప్పుడు ఫ్రైడే రోజే అమ్మ చేతి వంట ఛానల్ ఉంటది కదా! దాంట్లో అయితే పన్నీర్ కర్రీ చూసాను. సింపుల్‌గా ఉంది. అదే మెథడ్ అయితే ఫాలో చేసిన. అయితే ఫస్ట్ అయితే పన్నీర్‌ని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను కదా! తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఆ పన్నీర్ వేసుకొని, దాంట్లోనే కొంచెం పసుపు వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని, ఆ పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాను. వాటిని డైరెక్ట్‌గా ఒక ఆహ్, వాటర్ గిన్నెలో అయితే వేసిన. వేసిన తర్వాత మళ్ళీ కడాయి ఆన్ చేసి దాంట్లోకి ఒక రెండు చాప్ చేసిన ఆనియన్స్ వేసుకొని, దాంట్లోనే పచ్చి జీడిపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని, జీడిపప్పు ఫ్రై కాగానే వాటిని బయటికి తీసి టమాటో ఒక రెండు ఆ జీడిపప్పు వేసి పేస్ట్ లాగా చేసుకున్నాను. ఈ లోపుగానే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా! టమాటా ప్యూరీ కూడా వేసేసి పచ్చిమిర్చి వేసి మంచిగా ఒక రెండు నిమిషాలు అంతా కలుపుకునేటట్టుగా ఫ్రై చేసుకొని, ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, one and half table spoon salt, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కొంచెం గరం మసాలా అయితే వేసాను. అది అంత స్పైసీగా ఏమి ఉండదు. అయినా కూడా చిటికెడు అంటే చిటికెడు అయితే వేసి అంతా అయితే కలిపేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకున్నాను. ఇక ఈ లోపుగానే మంచిగా ఆయిల్ కూడా సెపరేట్ అయినంక మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంటది కదా! అది నేను డైరెక్ట్ వాటర్‌లో వేసినానుగా వాటర్‌తో సహా మొత్తం అయితే వేసుకున్నాను. కడాయిలోకి వేసుకొని అంతా ఒకసారి కలిపేసి పైనుంచి అయితే మూత అయితే పెట్టుకొని కొంచెం గ్రేవీ అనేది చిక్కగా అయ్యేదాకా ఒక పది నిమిషాల వరకు ఈ కర్రీని అయితే ఉడికించిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకున్నాను. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతా అయితే కలిపేసిన. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా! అప్పటికే కర్రీ వండి చపాతీ చేసే వరకు టైం ఫైవ్ థర్టీ అయిపోయింది. పిల్లలిద్దరికీ బాగా ఫీవర్ వస్తే హాస్పిటల్ అయితే తీసుకొని పోయినాము. ఇక ఈ లోపుగా ఏంటంటే ఈ టేబుల్ తీసుకోవడానికి ఒక అంకుల్ వాళ్ళైతే వచ్చిర్రు. ఈ అంకుల్ మన ఇంటి ముంగట మోరీలలో చెత్త పడేస్తాం కదా! ఆ చెత్త అయితే తీసుకెళ్తూ ఉంటారు. అయితే బయట ఎప్పటినుంచో మంచము అనేది బయటనే ఉంటుంది. వానకి ఎండుతుంది. అదే ఎండకి ఎండుతుంది, వానకి తడుస్తుంది. అయితే ఇంట్లో స్పేస్ అనేది లేదు. మళ్ళా ఇంట్లో పెట్టుకున్నా కూడా మొత్తం ఇరుకిరుకుగా ఉంటదని చెప్పేసి నేను బయటనే ఉంచిన ఆ మంచాన్ని. ఖరాబ్ అవుతుంది అన్నట్టుగా అయితే మొన్న ఈ అంకుల్ వస్తే మంచం తీసుకెళ్తారా అని అడిగితే మాకైతే మంచం లేదు తీసుకెళ్తామని చెప్తే ఇక మేమైతే ఫ్రీగానే ఇచ్చినాము. ఆ రోజు ట్యూస్డే రోజు మధ్యాహ్నం వచ్చి అంకుల్ అయితే వాళ్ళ వైఫ్‌ని తీసుకొచ్చి మంచం అయితే తీసుకొని పోయిండు. ఇప్పుడు ఎట్లా అంటే ఎట్లాగో మేము దాన్ని వాడతలేము. ఇంట్లో ఏడేసినా కూడా ఇరుకిరుకుగా ఉంటది. పిల్లలకేమో మంచిగా ఆడుకోవడానికి స్పేస్ ఉండదు. తర్వాత ఈ క్వార్టర్‌లో ఎక్కువ స్పేస్ కూడా లేదు. బయట ఉండడం వల్ల అదేమో ఖరాబ్ అయితది. ఖరాబ్ అయితే ఏమొస్తది అని చెప్పేసి ఆ ఈ అంకుల్‌కి అయితే ఇచ్చిన. ఇచ్చింది కూడా నేను మీ అందరితోనే షేర్ చేసుకోకపోదును. కాకపోతే ఆడ మంచం లేకపోతే రేపటి నుంచి మీరు అడుగుతారు కదా అని మాత్రమే చెప్పిన. ఇక ట్యూస్డే రోజైతే గిట్లనే ఆపేసిన వీడియో. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.